Hi, నమస్తే, welcome to Manam TV. Shekar Basha అయితే మరో కేసులో ఇరుక్కున్నాడైతే చెప్పాలి. ఏదైతే జానీ మాస్టర్పై choreographer ఎవరైతే కేసు పెట్టారో shrasti verma శేఖర్ బాషాపై అయితే మరో కేసు అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే శేఖర్ బాషాపై అయితే నార్సింగ్ పోలీస్ స్టేషన్లో అయితే మరో కేసు నమోదైందని అయితే చెప్పాలి. ఏదైతే మనం చూడొచ్చు, ఎఫ్ఐఆర్ కాపీ కూడా మన దగ్గర ఉంది. శేఖర్ బాషాకు సంబంధించి ఏదైతే shrasti verma ఎవరైతే ఉన్నారో తన తెలియకుండా తన ఫోన్లో ఉన్న ఆడియోని శేఖర్ బాషా కొంతమంది చేత రికార్డ్ చేయించి అది పబ్లిక్లో సోషల్ మీడియాలో కూడా కొంతమంది మీడియా ఛానల్స్ ద్వారా కూడా పబ్లిక్ చేశారంటూ కూడా shrasti verma కేసు పెట్టడం జరిగింది. అదేవిధంగా పబ్లిక్ను ఎవరైతే ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు, ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా అతని చర్యలు ఉన్నాయంటూ కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మనం చూడొచ్చు, ఎఫ్ఐఆర్ కాపీ చూడొచ్చు. ఇదిగోండి ఎఫ్ఐఆర్ కాపీ. ఈ ఎఫ్ఐఆర్ కాపీలో అయితే బిఎన్ఎస్ సెక్షన్స్ ప్రకారం అయితే కేసు నమోదైంది. ఏదైతే బిఎన్ఎస్ యాక్ట్ ప్రకారం 356/1, అదేవిధంగా IT సెక్షన్లకు సంబంధించి 67, 72, బిఎన్ఎస్ 79 సంబంధించి కూడా శేఖర్ బాషాపై పలు సెక్షన్లతో అయితే కేసు నమోదు చేయడం జరిగింది. అయితే మనం గమనించవచ్చు, ఎవరైతే shrasti verma ప్రధానంగా ఏమని ఆరోపిస్తుందంటే, ఎవరైతే రేప్ విక్టిమ్గా ఉన్న తనను 376/2 and 506 and 323 IPC సెక్షన్లో ఏదైతే నేను ఉన్నానో నాకు సంబంధించి ఎవరైతే నేను జానీ మాస్టర్, అదేవిధంగా జానీ మాస్టర్ భార్య, అదేవిధంగా బంధువులతో శేఖర్ మాస్టర్ కాంటాక్ట్లో ఉండి తనకు సంబంధించిన ఆడియోలు కూడా బయటకు తీసుకువస్తున్నారు, పబ్లిక్ను మిస్లీడ్ చేయడానికి శేఖర్ బాషా ప్రయత్నిస్తున్నారు. పలు IT సెక్షన్లో అయితే కేసు నమోదు చేయడం జరిగింది. అయితే తనను అసభ్యంగా మాట్లాడాడంటూ కూడా ఆ సెక్షన్ల కింద అయితే కేసు అయితే నమోదు చేయడం జరిగింది. ఇప్పుడు మనం లైవ్లో అయితే లాయర్ని కాల్ చేద్దాం. లాయర్ గారు అసలు ఏమంటారు ఈ కేసు గురించి, దీనికి సంబంధించి ఆయన ఏం మాట్లాడతారో కూడా ఒకసారి మనం చూద్దాం. ఆజాద్ గారు నమస్తే అండి, నేను మనం టీవీ రాఘవ అండి.
హలో రాఘవ్ గారు నమస్కారం సార్.
సార్, ఇప్పుడు అసలు ఈ శేఖర్ బాషాపై అయితే కేసు నమోదైంది, దాని గురించి మిమ్మల్ని మాట్లాడదామని ఫోన్ చేశాను. మీరు ఫ్రీగా ఉన్నారు సార్?
పర్లేదు సార్, పర్లేదు, చెప్పండి.
అసలు ఏంటంటారు, ఎవరైతే shrasti verma ఉందో shrasti verma అయితే కేసు నమోదు చేయింది, ఆ సెక్షన్లు ఏంటి, అసలు ఆ కేసు ఎంతవరకు బలంగా ఉంటుందంటారు? ఇది శేఖర్ బాషాపై అయితే రెండో కేసు అయితే అనుకోవచ్చు. ఇంతకుముందు రాజ్ తరుణ్ అదేవిధంగా లావణ్య కేసులో అయితే ఒకసారి కేసు అయితే నమోదైంది కదా సార్.
అవునండి, నేను ఇప్పుడే జస్ట్ 100 ఇయర్స్ మీకు శేఖర్ బాషా గారితో ఇప్పుడే మాట్లాడుతున్నా, మీరు చేశారు, అతనితోనే మాట్లాడుతున్నాము.
Okay sir, okay.
ఇగో ఇది అంటే ఏమి లేదండి, ఒక బాధితురాల యొక్క ఏదైతే ప్రైవేట్ కన్వర్సేషన్ ఏదైతే ఉందో అది బయట పెట్టాడు శేఖర్ బాషా. సో అది IT act, BNS act ఏదైతే డెఫమేషన్ ఉంటది కదండి, డెఫమేషన్ ఒకటి మామూలుగా మనం ఈ IT act 72 అదే ఏదండి మన వ్యక్తిగత అంశాలు అంటే గోప్యత అంటారు కదా, గోప్యత హక్కుకి భంగం కలిగినట్టుగా 72 పెట్టారు.
అవును అవును
తర్వాత women's dignity of 79 of BNS, IT act 72.
అవును సార్.
అది ఇవన్నీ అంటే మహిళలకు సంబంధించిన గుప్తతకు సంబంధించిన హక్కు, అలాగే డెఫమేషన్ అంటారు సార్ అది.
అవును. హ్మ్.
సో ఇప్పుడు అండర్ సెక్షన్ అదే 356, 67 దాని మీద మేము లీగల్ గా తీసుకున్నాం అంటే దాన్ని డిస్కస్ చేస్తాం. ఇప్పుడే శేఖర్ బాషా గారితో ఇప్పుడే డిస్కస్ చేశాను, జస్ట్ 2 నిమిషాలు అయింది అంతే మీరు ఫోన్ చేసే ముందే.
Okay sir. Okay.
అదేం పెద్దగా ఏం కాదండి, అది పెద్దగా ప్రభావితం చేసేది ఏం కాదు. అది లా ప్రకారం మేము చూస్తాం, కోర్టులో చూసుకుంటాము.
హ్మ్.
అది కూడా బిలో 7 years నేరాలే. కానీ ఒకవేళ మాకు ఇప్పుడు అదే నార్సింగ్ పిఎస్ తో వాళ్ళతో మాట్లాడతాము, వాళ్ళు 41A notice ఇస్తే దానికి రిప్లై ఇస్తాం, ఎందుకు ఏంటనేది.
హ్మ్. అదే.
నేను కూడా ఇప్పుడు శేఖర్ బాషా గారితో మాట్లాడినప్పుడు ఆయన ఏమన్నారంటే, సోర్సెస్ జనరల్ గా పబ్లిక్ సోర్సెస్ నుంచే వచ్చినాయండి నాకు, నేనేమి ఆమె ఫోన్ తీసుకొని వెళ్ళి ఆ ఫోన్ లోంచి నేనేమి దొంగతనం చేసింది కాదు, ఇది పబ్లిక్ లో ఎలా వచ్చిందో అలా వచ్చింది తప్ప అదేం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఒక థర్డ్ పార్టీకి వెళ్ళినప్పుడు అంటే మన వాయిస్ ఇప్పుడు మీరు నేను మాట్లాడుకున్నాం, మీరు రికార్డ్ చేశారు, వస్తే నా ద్వారా రావాలి, మీ ద్వారా రావాలి.
అవును. అవును.
అలా కాకుండా ఇప్పుడు నేను ఇంకొకరు మీది నేను రిజిస్టర్ చేయటం రికార్డ్ చేశారు కదా, సో రికార్డ్ చేసిన థర్డ్ పార్టీ వాడుకున్నాడు అంటే ఆయన రెస్పాన్సిబుల్ కాదు, మాట్లాడిన ఆయన లేకపోతే మాట్లాడుకున్న వాళ్ళే రెస్పాన్సిబుల్ అవుతారు.
అవును.
కానీ ఇప్పుడు మన ఇద్దరు వాయిస్ తీసుకెళ్లి ఎవరో థర్డ్ పర్సన్ వాడుకున్నాడు దాని గురించి ఆయన వినిపించాడు అంటే అది కుదరదు.
అవును. అవును.
సో అది అంతకుముందు మనం చూసాము.
హ్మ్.
కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ పబ్లిక్ సోర్సెస్ వచ్చినాయి, ఈ మీడియా పరంగా ఎన్నో రోజుకి ఒక ఫోన్ కాల్ లీకేజ్ అవుతా ఉంటాయి, మనం చూస్తా ఉన్నాం, వందల కాల్స్ లీకేజ్ అవుతా ఉంటాయి.
అవును.
సో ఇప్పుడు అయితే ఆమె ఎవరైతే మేడం ఎవరైతే ఉన్నారో ఆమె ఎవరి మీద పెట్టాలి కంప్లైంట్? ఈమె ఎవరితో మాట్లాడింది? XYZ తో మాట్లాడింది అనుకోండి, అతను లీక్ చేసినా అతని మీద పెట్టాలి. కానీ ఎవరో థర్డ్ పర్సన్ వినిపించాడని చెప్పి ఆయన మీద ఆమె మీద పెట్టేసి ఇచ్చుకొని ఉండి చట్ట ప్రకారంగా వాళ్ళకున్న రైట్ ప్రకారం వాళ్ళు వెళ్తారు, చట్ట ప్రకారంగా మేము రైట్ ప్రకారం మా వెళ్తాము, ఇలా హైకోర్టులో క్వాష్ చేసుకుంటాము, లేదా దాన్ని సుప్రీంకోర్టు దాకా కూడా వెళ్తాం, మాకేం ఏం భయపడాల్సిన అవసరం లేదు.
హ్మ్. అదే. అదే. హ్మ్. హ్మ్.
ఆయన ఏమి ఆమె యొక్క వ్యక్తిగత గోప్యత హక్కు గురించి వెళ్ళి ఆయన ఆ ఫోన్ తీసేసుకొని ఆ ఫోన్ అన్లాక్ చేసి తీసింది అయితే కాదు కదండి, అది కాదు కదా.
అవును. అవును.
ఈ పబ్లిక్ సోర్స్ మీడియా అయిన తర్వాత అది ఎక్కడో లీక్ అయ్యి ఉంటుంది, అది ఆయన చూపి వినిపించారా తప్ప, అది ఆయన వినిపించేప్పుడు రేపు నేను వినిపించవచ్చు, ఇంకో ఎల్లుండి మీరు కూడా వినిపించవచ్చు.
అంతే కదా!
సో
అది అది ఇంకోటేంటంటే ప్రధానంగా కంప్లెయింట్‌లో ఏముందంటే జానీ మాస్టరు అదేవిధంగా తన భార్య, కుటుంబ సభ్యులతో శేఖర్ మాస్టర్ కాంటాక్ట్‌లో ఉండి ఈ రకంగా గోప్యత కలిగిన ఒక కాల్ రికార్డ్‌నైతే ఆయన పబ్లిక్‌కి ఇవ్వడం జరిగిందంటూ కూడా ప్రధానంగా ఆ కంప్లెయింట్‌లో ఉంది సార్.
అది చూశాను రాఘవ, అదే చదువుతున్నాను, నీతో మాట్లాడితే నేను చదువుతా ఉన్నాను.
హ్మ్.
నాది కొంచెం క్లారిటీ లేదు, బ్లర్ వచ్చింది కొంచెం, కొద్దిగా బ్లర్ ఉంది.
ఓకే. ఓకే.
అయితే నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే నేను డైరెక్ట్ గా మాట్లాడా భాషా గారితో, మాట్లాడితే ఆయన అడిగా, నేను ఎప్పుడే చెప్పాను, నువ్వు వెళ్ళి ఫోన్ తీసుకున్నావా?
ఓకే. ఓకే. హ్మ్.
కాదు కదా, అది పబ్లిక్ సోర్సెస్ నుంచి నాకు ఎవరో పంపించారు, అది ఎన్నిసార్లు చేతులు మారిందో కదా, ఎన్నోసార్లు మారి ఉంటుంది కదా, పబ్లిక్ లో వచ్చిందంటే శేఖర్ బాషా గారి దగ్గర ఉండాల్సిన అవసరం ఏముంది, 100 మందికి 2 నిమిషాలు ఫార్వర్డ్ చేయొచ్చు.
హ్మ్. అవును.
కాబట్టి అది పెద్ద సోర్సెస్ ఏం కాదు, పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తారు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే బాధితురాల యొక్క పేరు కానీ అదన్నీ వాడితే అది సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం కొంచెం అది గోప్యత పాటించాల్సిన ఆవశ్యకత ఉంది, అది నేరము, అదేం పెద్దగా చెప్పుకోదగిన నేరం ఏం కాదండి అది.
హ్మ్. అదే అదే ఏదైతే కేసులో ఎవరైతే విక్టిమ్ కింద ఆ మహిళ ఉందో, ఆ మహిళే కూడా వచ్చి ఇంటర్వ్యూలు కూడా ఇవ్వడం జరుగుతుంది కదా సార్ అనేక ఛానెల్.
ఎస్, అక్కడ పాయింట్కి వస్తున్నారు రాఘవ. ఇప్పుడు ఆమె వచ్చింది, ఆమె యాక్చువల్ గా ఫేస్ కి మాస్క్ పెట్టుకోకుండా డైరెక్ట్ గా మీడియాలో మాట్లాడటం, ఆమె ఫేస్ అందరికీ తెలిసిపోయింది పబ్లిక్ లో. సరేండి. సో తెలిసిపోయింది కాబట్టి ఇప్పుడు ఈయన కూడా మాట్లాడటం జరిగింది. అంతకుముందు ఈయనేమి ఆ వ్యక్తి యొక్క గోప్యత గురించి ఏం లేదు కదా. ఇప్పుడు XYZ ఆమె ఎవరో ఉన్నారో ఆమె మనం చూసాం, అన్ని ఛానల్స్ లో వచ్చినాయి, అన్ని అందరు చేశారు.
అవును.
ఆ ఫేస్ ఎందుకు ఇప్పటి వరకు కూడా తెలియదు, నిజంగా నాకు కూడా తెలియదు ఆ ఫేస్ ఎట్లా ఉండదు. ఆ ఇంటర్వ్యూలో చూసాము, చూసాక నాకు అర్థమైంది.
అవును.
ఇంకోటి ఏంటంటే ఆ బాధితురాలు అనే ఆమె ఏంటంటే చట్టాన్ని గౌరవించాలి. చట్టాన్ని గౌరవించి దానికి సంబంధించిన ఏదైతే ఉందో కేసు గురించి ఎప్పుడు కూడా బయట మాట్లాడకూడదు. Once case still pending in the honourable court, so దాని గురించి మీడియా సమాజం, మరి పోలీసు వారు వేరు, కేసుకు ముందు పోలీసు వారు ప్రెస్ మీట్ పెట్టడం తప్పులేదు, అది చెప్తారు, ఇన్ఫర్మేషన్ మనకు పాస్ చేస్తారు ఏం జరిగింది అనేది.
అవును. అవును.
అది అలాగే కోర్టులో ఉన్న కేసు గురించి ఎప్పుడు కూడా మనం డిస్కస్ చేయకూడదు. After judgement you can discuss, pending ఉన్నప్పుడు డిస్కస్ చేయకూడదు.
అవును.
ఎందుకంటే accused is innocent until proven guilty. So మనం ఫస్ట్ కాంచి కూడా మనం జానీ మాస్టర్ గారి విషయంలో కూడా మనం మాట్లాడడం, గతంలో వాళ్ళ మిస్సెస్ గారితో కూడా నేను మాట్లాడడం జరిగింది.
అవును. అవును.
మేము ఇప్పుడు నేనేమంటలేదు, కాకపోతే మరి ఆమె బాధితురాలు ఎందుకు బయటకు వచ్చారు, మరి కోర్టులో ఉన్న విషయాలు బయట డిస్కస్ చేయకూడదు కదా.
అవును.
సో దాని మీద కూడా మేము లీగల్ ఒపీనియన్ ప్లాన్ చేస్తా ఉన్నాం. మేము కూడా మాకు లీగల్ ఒపీనియన్ దాని మీద జడ్జిమెంట్స్ ఏమైనా ఉన్నాయా లేవా, మరి బాధితురాలు ఈ కేసులో పోక్సో కేసులో ఉన్న బాధితురాలు బయటకు రావచ్చా, మరి ఇన్ కెమెరా ప్రాసెస్ లో చేయొచ్చా అనే దాని మీద కొన్ని జడ్జిమెంట్స్ పోక్సో యాక్ట్ కూడా చదువుతున్నాము. కొంచెం దాని మీద స్టడీ చేసి కుదిరితే మేము కూడా ఇలా పబ్లిక్ లో వచ్చి చట్టాన్ని గౌరవించట్లేదు అనే విషయం అవసరమైతే మేము కూడా కంప్లైంట్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అంటే ఒకటేంటంటే న్యాయ సంబంధమైన లీగల్ ఆస్పెక్ట్స్ మాకు దొరికితే, కొన్ని జడ్జిమెంట్స్ దొరికితే మేము కూడా నార్సింగ్ కేసులో సేమ్ సంబంధించి మేము కూడా ఇవ్వాలన్న ఆలోచనలో ఉన్నాము. కాకపోతే టైం పడుతుంది, అది ఎంతవరకు పాసిబుల్ కాదనేది మేము చూడాలి. అది కొంచెం లీగల్ టెర్మినాలజీ చూడాలి. చూసిన తర్వాత దాన్ని బట్టి మేము శేఖర్ బాషా గారి తరపున కూడా చూస్తున్నాము.
అదే సార్.
ఇప్పుడు శేఖర్ బాషా గారికి అవసరమైతే ఎలాంటి లీగల్ సహాయం ఇవ్వడానికి కూడా మనం సిద్ధంగా ఉన్నాము. కాకపోతే అది ఏదైనా అవసరమైతే యాంటిసిపేటరీ బెయిల్ హైకోర్టులో క్వాష్ కూడా ఇప్పుడే డిస్కస్ చేశాను.
ఓకే.
క్వాష్ దాకా పోదామని ఆలోచనలో ఉన్నాము. ఒకటండి రాఘవ గారు, చట్టము తన పని తను చేసుకుంటుంది, న్యాయం లా ప్రకారం ఎలాంటి లీగల్ పాయింట్స్ ఉంటాయి దాని ప్రకారం మేము చేసుకుంటాం, అంతే కదండి.
అంతే కదా!
అది అంతే కదా.
అంతే కదా!
ఇప్పుడు ఆయన ఏమి సమాజానికి వ్యతిరేకంగా this is not law and order problem, ఆయన ఏమి శాంతి భద్రతకు విఘాతం కలిగించింది కాదు ఆ కేసు.
అవును.
అలాగే ఏదో ఎవరు గోప్యతగా అంటే వెళ్ళిపోయి వాళ్ళ ఇంట్లో దూరి దొంగతనంగా ఆయన దొంగతనం చేసి పబ్లిక్ లో బయట పెట్టింది కాదు. ఏంటి జనరల్ సోర్సెస్ ఆయన చెప్పాడు అంతే.
సార్, ఈ సోషల్ మీడియా IT చట్టాలు ఎంతవరకు బలంగా ఉంటాయి? దానికి శిక్షలు గతంలో చూస్తే మనం ఎప్పుడూ శిక్షలు ఎవరికీ పడిన దాఖలాలు కూడా లేవు. దాన్ని ఏ రకంగా చూడాలి సార్?
ఒకటండి, ఇప్పుడు చట్టాన్ని గౌరవిద్దాము. కాకపోతే ఏంటంటే ఈ 67 72 గురించి చాలా జడ్జిమెంట్స్ ఉన్నాయి మా దగ్గర, సుప్రీంకోర్టు వారు ఇచ్చిన జడ్జిమెంట్స్ ఉన్నాయి.
ఓకే.
దాన్ని పట్టుకొని మేము రిప్లై ఇస్తాం పోలీసు వారికి, అవసరమైతే దాని గురించి హైకోర్టులో కూడా క్వాష్ చేస్తాము. ఆ జడ్జిమెంట్స్ చాలా ఉన్నాయి. ఇప్పుడు మీకు తెలియంది ఏముంది, ఇంతకుముందు ఒక మహారాష్ట్రలో ఒక నాయకుడు చనిపోతే అది యాక్ట్ ఇద్దరు మహిళల మీద పెట్టడం జరిగింది. దాంట్లోనే సుప్రీంకోర్టు చెప్పింది స్వేచ్ఛ హక్కు ఉంది, మనం మాట్లాడే రైట్ ఏదైతే ఉందో అది IT act ఎప్పటి నుంచో కూడా దానికి వైలేషన్ అవుతుందని చెప్పి కొన్ని కొన్ని జడ్జిమెంట్ చెప్పడం జరిగింది.
అవును.
ఈ కేసు అనేది కేవలం సోర్సెస్ కోసమే తప్ప ఇక్కడ నాకు ఎవరు కోపం కాదు, ఎవరు లేరు. ఒక న్యాయవాదిగా నా క్లయింట్ కి న్యాయం చేయడం నా బాధ్యత.
Okay sir. Okay sir. Thank you sir.
ఓకే. ఇది పరిస్థితి. లాయర్ గారు అయితే కనుక శేఖర్ బాషా కేసు చట్టపరంగా అయితే తన చర్యలు తీసుకుంటామని అయితే చెప్పడం జరుగుతుంది. అయితే శేఖర్ బాషా కేసు ఎంతవరకు ముందుకెళ్తుంది, ఆయనకి లేదంటే అరెస్ట్ చేసే అవకాశం ఉందా, ఇవన్నీ కూడా తేలాలంటే కనుక మనం కొన్ని రోజులు అయితే వెయిట్ చేయాలి. అయితే శేఖర్ బాషా కూడా దీనిపై చట్టపరమైన వారి లీగల్ టీంతో కూడా వెళ్తున్నట్లుగా అయితే సమాచారం అందుతుంది. మరి ఏం జరుగుతుందో అయితే మనం వేచి చూడాలి.